యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్తే. Welcome to my channel Ruthvik and Rudranshu. దీని ముందు వీడియోలోనేమో photo booth plus characters cutout ఎలా చేశానో అనేది చూపించాను. ఈ వీడియోలోనేమో వాటిని నించోపెట్టడానికి balloon stands plus balloon arch ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక 2 బెలూన్స్ తీసుకొని గాలి నింపుకోవాలి. రెండు సమానంగా ఉండాలి గాలి. ఇలా రెండు తీసుకొని ఇలా క్రాస్ చేసుకొని ఒక ముడి వేసుకొని మళ్ళీ ఇంకొక ముడి వేయాలి. ఇలా చేయడం వల్ల బెలూన్స్లో గాలి అనేది పోదు, రెండు సమానంగా ఉంటాయి. ఈ రెండు బెలూన్స్ కలిపి ఒక పెయిర్ అయితే ఇంకా రెండు బెలూన్స్ కలిపితే ఇంకొక పెయిర్ అవుతుంది. సో ఇలా ఈ రెండింటిని కలిపి ఇలా ఒకటి తర్వాత ఒకటి తిప్పుకుంటే మనకి మొత్తం 4 బెలూన్స్ ఒక పువ్వులాగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ పర్పుల్ మొత్తం ఒక లైన్ అయితే, తర్వాత ఎల్లో కలర్ ఒక లైన్, రెడ్ కలర్ ఒక లైన్, అలా ఒక్క బెలూన్ పైన ఇంకొక కలర్, తర్వాత వేరే కలర్ అలా పెట్టుకుంటూ వెళ్తే రిబ్బన్తో టై చేసుకుంటూ వెళ్తే ఒక బెలూన్ స్టాండ్ అనేది ప్రిపేర్ అవుతుంది. సో మేము ఫస్ట్ కొంచెం ఈజీగా ఉండడానికి ఇలా రెండు రెండు ఒక పెయిర్గా బ్లో చేసుకున్నాం అనమాట. అన్ని కలర్స్ని బ్లో చేసుకున్నాము. ఇక్కడికే నాకు దగ్గర దగ్గర రూమ్ మొత్తం ఫుల్ అయిపోయాయి అనమాట. సో ఫస్ట్ స్టాండీస్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత బర్త్డే ఆర్చ్ అనేది ప్రిపేర్ చేసుకున్నా. అయితే ఫైనల్ లుక్ ఎలా ఉంది ఏంటి అనేది ఇక్కడ చూడండి. ఫస్ట్ ఎల్లో, తర్వాత green, pink, blue, white, red, purple, ఇలా ఒక్కొక్క కలరు ఒక్కొక్క లైన్లో అరేంజ్ చేసుకున్నాము. ఈ స్టాండీ స్టిఫ్గా ఉండడానికి కింద ప్లాస్టర్ వేసి అలా టై చేశాము. ఇదైతే ఫోటో బూత్ ఒకటి రెడీ అయిపోయింది. ఇలాగే మిగతా CharcterStandees కూడా ప్రిపేర్ చేశాను. అది వీడియో తీయడం మర్చిపోయాను. బట్ లాస్ట్లో birthdaytheme మొత్తం చూపించినప్పుడు అక్కడ మీకు కనిపిస్తుంది. సో నెక్స్ట్ బర్త్డే ఆర్చ్కి కోసము నేను బెలూన్స్ అన్నీ ఫస్ట్ తీసుకున్నాను. ఏ కలర్ ఫస్ట్ పెడదాము, ఏ కలర్ సెకండ్ పెడదామని చూస్ చేసుకోవడానికి. బట్ ఇక్కడ పింక్ వైట్ పెడితే ఇంకా ఫుల్ ఆర్చ్ అయిపోతుంది, హెవీగా అయిపోతుంది అని చెప్పి ఆ 2 కలర్స్ అవాయిడ్ చేశాను. అవాయిడ్ చేసేసి మిగతా కలర్స్తో నేను ట్రై చేసుకున్నా. ఇక్కడ బెలూన్ ఆర్చ్ కోసం అని నాకు షాప్లో వెళ్ళి అడిగాను. అడిగితే వాళ్ళు బెలూన్ ఆర్చ్ టేప్ ఉంటుందని చెప్పి నాకు ఒక టేప్ ఇచ్చారు వాళ్ళు. నాకైతే ఒక టేప్ మొత్తం సరిపోయింది నా డెకరేషన్కి. ఈ టేప్లో 2 హోల్స్ ఉంటాయి, ఒకటి పెద్ద హోల్ ఉంటుంది, ఒక చిన్న హోల్ ఉంటుంది. ఫస్ట్ మనము ఒక బెలూన్ని బ్లో చేసుకొని దాన్ని ముడి వేసుకుంటాము. ఆ ముడిని పెద్ద హోల్లోకి ఎక్కించిన తర్వాత కొంచెం పైకి లాగితే చిన్న హోల్లోకి వస్తుంది. అప్పుడు బెలూన్స్ అనేటివి బయటికి ఏమీ రావు.
టైట్గా ఉంటాయి అన్నమాట. ఫస్ట్ ఏమో పర్పుల్ కలర్, తర్వాత బ్లూ కలర్, అలా నేను ఆర్చ్కి కొన్ని కొన్ని కలర్స్తో బెలూన్స్ని ఫస్ట్ ప్రిపేర్ చేసేసుకున్నా. ఆర్చ్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ బయట యాక్చువల్గా మా birthdaydecoration పార్టీ మొత్తం బయట అన్నమాట. సో నేను ఇక్కడ స్టాండ్స్ అలా ఏమి యూజ్ చేయలేదు, మొత్తం గోడనే యూజ్ చేసుకొని సెక్యూర్ చేసుకున్నాను అనమాట. ఎక్కడికక్కడ బెలూన్ ఆర్చ్ని రిబ్బన్తో బెలూన్ ఆర్చ్ వేసి గోడకి ప్లాస్టర్గా వేసి అలా టై చేసుకున్నాను. ఎందుకంటే కొంచెం గాలి వచ్చినా కూడా ఆర్చ్ అనేది ఎక్కడ డిస్టర్బ్ అవ్వద్దని చెప్పి. అయితే ఇక్కడ నేను కొన్ని పెద్ద బెలూన్స్, కొన్ని చిన్న బెలూన్స్ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎక్కడెక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో అక్కడ చిన్న చిన్న బెలూన్స్ పెడితే కొంచెం నిండుగా చూడడానికి బాగుంటుందని చెప్పి. అయితే నేను దీనిని గ్లూ డాట్స్ అని మనకి టేప్ లాగే దొరుకుతుంది. సో ఏం లేదు, ఆ డాట్ని బెలూన్ పైన పెట్టేసి మనకి ఎక్కడైతే గ్యాప్ ఉందో ఆ బెలూన్తో జస్ట్ ప్రెస్ చేస్తే అయిపోతుంది. ఫైనల్గా అయితే క్యారెక్టర్స్కి బెలూన్ స్టాండ్ని ఇలా కింద సెట్ చేశాను. 4 సైడ్స్ 4 స్టాండీస్. ఇంకా ఆర్చ్కి వచ్చేసి ఎక్స్ట్రా నేను ఒక వైట్ షైనింగ్ 5 బెలూన్స్ తీసుకున్నాను. అవి వచ్చేసి 50 రూపీస్. ఒక సైడ్ ఏమో నెంబర్ 2 ఫాయిల్ని యాడ్ చేసుకున్నాను, అది కూడా బెలూన్ స్టాండీకి. ఓవరాల్గా లుక్ అయితే ఇలా వచ్చింది. నాకైతే నచ్చింది, అంటే నేను ఎలా అనుకున్నానో అలాగే వచ్చింది. అండ్ ఇక్కడ కూడా ఫోటో బూత్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ cocomelon theme సంబంధించి నేను ఒక ఫాయిల్ బెలూన్స్ తీసుకున్నాను 5, అదే 2 స్టార్స్ రౌండ్ cocomelon ఒక బాయ్ది వస్తుంది అనమాట. ఓవరాల్గా అయితే నేను ఎలా అనుకున్నానో అలాగే వచ్చింది డెకరేషన్. ఒకసారి మార్నింగ్ వ్యూ కూడా చూద్దాం అని చెప్పి ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను. మార్నింగ్ వ్యూ కూడా చాలా బాగుంది. ఎవరైతే లో బడ్జెట్లో చేసుకుందాం అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Ruthvik and Rudranshu.